గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయాయ గురుం భజే. శ్రీరాజయోగి ప్రియ శిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణ సందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. సర్వం సద్గురార్పణం. మనము ఇదివరకు పంచబీజం నుండి ప్రాణము ఏర్పడిన విధానాన్ని గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు పంచాది దేవతల వలన ప్రత్యేగాత్మ ఏర్పడి మరి మన శరీరంలో ఏ విధముగా ఈ వ్యవహారం చేస్తున్నాడో మనం దీని వలన మనం తెలుసుకోబోతున్నాము. కాబట్టి మరి ఏ చైతన్యం అయితే ఉన్నదో సృష్టికి మూలమైనటువంటి అధిష్టాన చైతన్యం వలన ఈ యొక్క ఆ యొక్క బ్రహ్మాండం యందు పంచాది దేవతలు అని మనం చెప్పుకున్నాము కదా. ఈశ్వరాండం యందు మరి వీళ్ళు పరిణామం చెందినటువంటి పంచాది దేవతలు ఎవరైతే ఉన్నారో సదాశివుడు, ఈశ్వరుడు, రుద్రుడు, విష్ణు, బ్రహ్మ, మరి వారు మరి ఈ పిండాండం అనేటువంటి మన శరీరం లోపట ఈ 25 ఇంద్రియములకు, ఈ 25 తత్వములకు మరి వాళ్ళు అధిష్టాన దేవతలుగా 25 మంది దేవతలుగా నియమింపబడినారు. అంటే ఒక్కొక్క దేవత ఐదుగురిని ఒక్కొక్క ఐదు అంతరేంద్రియాలకు, జ్ఞానేంద్రియాలకు, కర్మేంద్రియాలకు, విషయేంద్రియాలకు ఇట్లా మరి వారి వారి నుండి వచ్చినటువంటి మరి శక్తిని ఆ దేవతలుగా నియమించినారు. ఎట్లా అంటే సదాశివుడు అంతరేంద్రియ అధిష్టాన దేవతలకు, అంటే అంతరేంద్రియములకు అంటే మనకి ఇక్కడ జ్ఞానమునకు కూటస్థుడు, మనస్సునకు చంద్రుడు, బుద్ధికి బృహస్పతి, చిత్తమునకు క్షేత్రజ్ఞుడు, అహంకారమునకు రుద్రుడను ఆదిదేవతలను మరి ఇక్కడ సదాశివుడు మన శరీరం లోపల ఈ అంతరేంద్రియములకు నియమింపజేసినాడు. మరి అదేవిధంగా మరి ఇక్కడ ఈశ్వరుడు అనేటువంటి వాడు మరి బ్రహ్మాండము యందు ఉన్నటువంటి ఈశ్వరుడు మన ఈ పిండాండం యందు ఉన్నటువంటి ఈ ప్రాణ పంచకమునకు మరి ఇక్కడ సమానమునకు జయుడు, మరి వ్యానమునకు విశ్వయోని, మరి ఇక్కడ ఉదానమునకు అజుడు, ప్రాణమునకు విశిష్టుడు, అపానమునకు విశ్వకర్త అనేటువంటి మరి జయుడు, విశ్వయోని, అజుడు, విశిష్టుడు, విశ్వకర్త అనేటువంటి 5 మంది దేవతలని మనకు ఇక్కడ మరి ఈశ్వరుడు నియమించినాడు. మరి అదేవిధంగా ఇక్కడ రుద్రుడు జ్ఞానేంద్రియములకు అంటే శ్రోత్రేంద్రియములకు దిక్కులు దేవతగా, ఈ యొక్క త్వగేంద్రియమునకు వాయువును దేవతగా, ఈ సక్షేంద్రియమునకు సూర్యుడిని దేవతగా, ఈ జినేంద్రియమునకు వరుణుణ్ణి దేవతగా, ఈ ఘ్రాణేంద్రియమునకు అశ్విని దేవతలను దేవతగా మరి రుద్రుడు మనకు నియమించినాడు. మరి అదేవిధంగా విషయేంద్రియములకు ఈ యొక్క విష్ణువు, మరి ఇక్కడ శబ్దమునకు సదాశివుడు, స్పర్శకు ఈశ్వరుడు, రూపమునకు రుద్రుడు, రసమునకు విష్ణువు, గంధమునకు బ్రహ్మ అనేటువంటి ఆదిదేవతలను ఐదుగురిని మరి ఇక్కడ విష్ణువు నియమించినాడు. మరి ఆ విధంగానే ఇక్కడ బ్రహ్మ ఈ కర్మేంద్రియములైనటువంటి వాక్కు, పాని, పాదము, గుయ్యము, గుదము అనేటువంటి ఈ యొక్క కర్మేంద్రియములకు మరి వాక్కుకు అగ్నిని, పానికి ఇంద్రుణ్ణి, పాదమునకు ఉపేంద్రుణ్ణి, మరి ఇక్కడ ఈ గుహ్యమునకు బ్రహ్మని, గుహేంద్రియమునకు మృత్యు అనేటువంటి అగ్ని, ఇంద్రుడు, ఉపేంద్రుడు, బ్రహ్మ, మృత్యు అనేటువంటి 5 మంది దేవతలని బ్రహ్మ నియమించినాడు. మరి ఆ విధంగా చూసినట్లయితే ఈ 25 ఇంద్రియములకు 25 దేవతలను నియమించి మరి ఆ యొక్క అధిపతులని నియమించినారు. కాబట్టి మరి వీరు ఆ ఇంద్రియములకు ఈ అధిష్టాన దేవతలు ప్రేరణ కలిగించగా వాని వాని పనులు నిర్వర్తించుకున్నప్పుడు ఈ జీవుడు ఈ ఇంద్రియ వ్యవహారం వలన వారి వారి యొక్క జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, అంతరేంద్రియాలు ఎప్పుడైతే ఇవి వ్యవహారం చేస్తున్నాయో వాటికి మరి అవస్థలకు ఈ జీవుడు అనేటువంటి వాడు ఈ జాగ్రత్త, స్వప్న, సుసుప్తి, తూర్యం అనేటువంటి అవస్థలకు లోనై ఈ జాగ్రత్త యందు విశ్వుడనియు, స్వప్నము యందు తైజస్సుడనియు, సుసుప్తి యందు ప్రాజ్ఞుడనియు, తూర్యమునందు ప్రత్యేగాత్మయనియు ఈ పేర్లతో ప్రత్యేగాత్మ అనేటువంటి పేర్లతో పిలువబడుతున్నాడు. కాబట్టి ఈ అవస్థత్రయములకు ఈ సాక్షిగా మెలుగుట వలన పంచాది దేవతల నుండి ప్రత్యేగాత్మ ఏర్పడినాడని మనకు పెద్దలు నిర్ణయం చేసి చెప్పినారు. కాబట్టి మరి ఇక్కడ ఈ ప్రత్యేగాత్మ అనేటువంటిది ఏదైతే ఉందో మరి శరీరం ఎందున్నటువంటి ప్రత్యేక ఆత్మ అంటే ఈ యొక్క ఇంద్రియములకు విలక్షణముగా నుండి వ్యవహారం చేసేటువంటి వాడే సాక్షి స్వరూపంలో ఉన్నటువంటి ఈ ప్రత్యేగాత్మ అని మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. మరి ఈ ప్రత్యేగాత్మ అయినటువంటి ఈ యొక్క ఈ నేను మరి ఎలా అంటే ఇప్పుడు మన గృహంలో మన ఒక గృహాన్ని నిర్మాణం చేసుకున్నప్పుడు ఆ గృహంలో యజమాని మనమే. కాబట్టి ఈ గృహంలో ఈ నేననేటువంటి యజమాని ఈ గృహంలో ఒక బెడ్రూమ్ నిర్మాణం చేసుకుంటాడు, వంట రూమ్ నిర్మాణం చేసుకుంటాడు, పడక గదిని నిర్మాణం చేసుకుంటాడు, మరి ఇవి ఒక గ్రంథాలు ఇవన్నీ పెట్టుకోవడానికి ఒక గదిని నిర్మాణం చేసుకుంటాడు, ఒక హాలు నిర్మాణం చేసుకుంటాడు. మరి అక్కడ భార్య, పిల్లలు, తల్లి, తండ్రి అందరూ కుటుంబం కూడా ఆ గృహంలోనే నివసిస్తుంటున్నారు. ఆ గృహంలో నివసించేటువంటి యజమాని మరి ఇక్కడ విశ్వడు, తేజస్సుడు, ప్రజ్ఞుడు, ప్రత్యేగాత్మ అని పిలువబడేటువంటి ఈ ప్రత్యేగాత్మ అనేటువంటి ఈ నేను మరి నా గృహం లోపల ఎలా వ్యవహరిస్తున్నాను అంటే ఇక్కడ కొడుకుకు తండ్రిగాను, భార్యకు భర్తగాను, తండ్రికి కొడుకుగాను, మరి గురువుకు శిష్యునిగాను ఈ యొక్క ప్రపంచం యందు నేను వ్యవహరింపబడుతున్నాను. మరి ఈ నేను పరమాత్మ, ఈ నేను అనేటువంటిది ఈ ప్రత్యేగాత్మ అయితే ఉందో మరి ఈ ప్రత్యేగాత్మ పరమాత్మ మరి భేదం ఉందా అంటే ఇది గురుముఖత మనం విచారించినట్లయితే మరి ఇక్కడ నేను జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తుర్యం అనేటువంటి వ్యవహారములతో ఇక్కడ నేను పిలువబడుతున్నాను. మరి బ్రహ్మాండం ఎందున్నటువంటి పరమాత్మ కూడా విరాట్ హిరణ్య గర్భ అవ్యాకృత పరమాత్మలుగా పిలువబడుతున్నాడు. ఎందుకంటే సృష్టి నుండి పంచాయతీ దేవతల నుండి ఈ సృష్టి ఏ విధంగా చేస్తున్నాడు అని అన్నప్పుడు సృష్టి, స్థితి, లయ, విస్తీర్ణ, ఆకర్షణములు అనేటువంటివి ఈ పంచాయతీ దేవతల నుండి చేస్తున్నాడు అని చెప్పి మనం తెలుసుకున్నాము. కాబట్టి ఆ యొక్క ఈశ్వరుడు అనేటువంటి వాడు పంచభూతములు పంచ దేవతల నుండి ఈ యొక్క పంచభూతముల నుండి సృష్టి, స్థితి, లయ, విస్తీర్ణ, ఆకర్షణములు చెందినట్టు మనం బ్రహ్మాండ స్తబకాలలో చెప్పుకున్నాము. మనకి ఇక్కడ కూడా మనకు మరి ఈ ప్రేరణ ఎట్లా కలుగుతుంది? ఈ పంచాయతీ దేవతలకు ప్రేరణ అనేటువంటిది ఇది ఎన్నిటితో కూడుతున్నాడు అంటే ఇతడు ఈ దేవత అనేటువంటి వాడు ఈ బీజం జ్ఞాత అనేటువంటి ఆ యొక్క ప్రత్యేగాత్మ మరి ఈ దేవతతో కూడుతున్నాడు, అంతఃకరణతో కూడుతున్నాడు, జ్ఞానేంద్రియములతో కూడుతున్నాడు, కర్మేంద్రియములతో కూడి వ్యవహారం చేస్తున్నాడు అని మనకు స్తబకాల వల్ల మనకు కూడా తెలియబడుతుంది. పిండాండ స్తబకాల వల్ల ఎలా అంటే ఇక్కడ మనకు ఈ జ్ఞాత కూటస్థుడగు ఆదిదేవత చేత ప్రేరేపింపబడి సమాన వాయువుతో కూడి శ్రోత్రేంద్రియము ద్వారం వలన చతుర్విధ శబ్దములను గ్రహించి వాక్కు ద్వారా వసిస్తున్నాడు. నేను మాట్లాడుతున్నాను, వసిస్తున్నాను అని అంటే మరి ఈ జ్ఞాత అనేటువంటి ఏ తెలివైతే ఉన్నాడో, ప్రత్యేగాత్మ అయితే ఉన్నాడో వాడు కూటస్థునితో ఆదిదేవతచే ప్రేరేపింపబడి సమాన వాయువుతో కూడి, మనం చెప్పుకున్నాం ఇక్కడ సమాన వాయువు లేకుంటే ప్రాణపంచకం లేకుంటే ఏ వ్యవహారం జరగదు అని మనము ఇదివరకు చెప్పుకున్నాం. కాబట్టి మరి ఆ విధంగానే ఇక్కడ దేంతో కూడుతున్నాడు ఈ జ్ఞాత అనేటువంటి తెలివి ప్రత్యేగాత్మ అంటే ఈ కూటస్థుడగు దేవతచే ప్రేరేపింపబడి మరి సమాన వాయువుతో కూడి మరి శ్రోత్రేంద్రియము ద్వారా శబ్దములను గ్రహించి నేను ఈ వాక్కు ద్వారా మాట్లాడుతున్నాను అంటే అదంతా కూడా కూటస్థుడనేటువంటి వాని వ్యవహారమే అని చెప్పి ఇక్కడ మనము తెలుసుకోవాలి. మరి అదేవిధంగా ఈ జ్ఞాత చంద్రాది దేవత చేత ప్రేరేపింపబడి మనోరూపుడై వానవాయువుతో కూడి త్వయింద్రియము ద్వారా వలన పంచవిధ స్పర్శలను గ్రహించి ప్రాణేంద్రియము ద్వారా ఇచ్చిపుచ్చుకొనుచున్నాడు. ఈ వ్యవహారం అంతా ఈ పాని ద్వారా ఇచ్చేది పుచ్చేది వ్యవహారం అంతా కూడా మరి ఎట్లా జరుగుతుంది అని అంటే ఈ యొక్క చంద్రుడు అనే ఆదిదేవత చేత మరి ఆ వ్యానవాయువుతో కూడి వ్యవహారం చేస్తున్నాడు అని మనకు తెలియబడుతుంది. మరి ఈ జ్ఞాత బృహస్పతి ఆదిదేవత చేత ప్రేరేపింపబడి బుద్ధిరూపుడై ఉదాన వాయువుతో కూడి చక్షురేంద్రియము ద్వారం వలన దశవిధ రూపములను గ్రహించి పాదము ద్వారా గమనము చేస్తూ ఉన్నాడు. ఇది అగ్నితత్వస్తవకము. ఈ జ్ఞాత క్షేత్రజ్ఞుడగు ఆదిదేవత చేత ప్రేరేపింపబడి చిత్తరూపుడై ప్రాణవాయువుతో కూడి జివేంద్రియము ద్వారం వలన షడ్రుచులను గ్రహించి గుహ్యం ద్వారా ఆనందించుతున్నాడు. ఇది జలతత్వస్తవకము. ఈ జ్ఞాత రుద్రుడగు ఆదిదేవత చేత ప్రేరేపింపబడి అహంకార రూపుడై ఘ్రాణేంద్రియ ద్వారం వలన త్రివిధ గంధములను గ్రహించి అపానవాయువుతో కూడి గుదేంద్రియ ద్వారం వలన మల విసర్జన చేసేటువంటి వారి వ్యవహారము ఈ యొక్క పిండాండం యందు చేస్తున్నాడు. కాబట్టి మరి ఈ పిండాండం యందు వ్యవహారం చేసేటువంటి ఈ ప్రత్యేగాత్మ మరి ఆ పరమాత్మ మరి వేరా మరి అని అంటే ఈ యొక్క ప్రత్యేగాత్మనే మరి ఆ పరమాత్మ స్వరూపము. కాబట్టి ఆ పరమాత్మనే బ్రహ్మాండము యందు ఈశ్వరాండము యందు బ్రహ్మాండ ఈశ్వర పిండాండముల యందు కూడా వ్యవహారం చేసేటువంటి వాడంతా కూడా ఆ పరమాత్మ స్వరూపమే, అన్యము కాదు అనేటువంటి భావము తనకు తాను తెలియబడదు, ఎన్ని గ్రంథములు శోధించినా తెలియబడదు. కాబట్టి అది గురుముఖత విచారించినప్పుడు మాత్రమే ఈ ప్రత్యేగాత్మ పరమాత్మకు భేదము లేదనేటువంటి భావన తెలియబడుతుంది. దానికి మా గురుగారు ఒక కథ కూడా చెప్పేటువంటి వాడు. ఎలా అంటే ఒక సింహము ఈ గొర్రెల కాపరి వాడు గొర్రెలను మేపడానికి అడవికి కొట్టుకొని పోతుండగా అవి ఎందుకంటే ఈ మేకలు ఈ యొక్క గొర్రెలు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో అవి ఒక మైదానం అనేటువంటి ఒక ప్రాంతంలో పట్టనే వాళ్ళు మేపుతుంటారు. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ పొలాలు అవి ఇవి అవి ఖరాబ్ చేస్తాయి కాబట్టి అవి ఊరు దాటిన తర్వాత ఆ ఒక జంగల్కి తీసుకుపోయి మేపుకొని మళ్ళీ తీసుకువస్తుంటారు. ఆ విధంగానే ఇక్కడ ఒక గొర్రెల కాపరివాడు ఈ గొర్రెలను తీసుకొని పోతుండగా మరి గొర్రెల యందు ఒక సింహము పిల్ల దొరికింది వానికి. ఎవరికి? ఈ యొక్క గొర్రెల కాపరి వానికి ఒక సింహం పిల్ల చిన్నది ఈ గొర్రెల మేపటానికి పోయినప్పుడు అడవిలో దొరుకుతుంది. దాన్ని తీసుకొచ్చి ఏం చేస్తాడు వాడు అంటే ఆ ఒక గొర్రెలతోని పెంచుతాడు. పెంచడం వలన ఈ గొర్రెలతో సాహసం చేయడం వలన సాహస గుణదోషం అన్నట్లు మరి ఈ యొక్క గొర్రెలతోని అది గడ్డి మేయడము, గరక మేయడము, ఆ యొక్క ఆకులు వనములు తినడము, మరి అవి నీళ్లు తాగితే నీళ్లు తాగడము, మళ్ళీ వాటితోని పండుకోవడము, ఇదంతా కూడా ఈ యొక్క ఈ సింహమునకు ఈ గొర్రె అలవాట్లు అన్నీ వచ్చేసినాయి. ఎప్పుడైతే గొర్రె అలవాట్లు వచ్చేసినాయో మరి అప్పుడు ఈ గొర్రెలతోనే ఇది పోవడం జరుగుతుంది. అంటే గొర్రెలతోని కుక్కలు కూడా ఉంటాయి. ఆ కుక్కలతోని మరి ఈ యొక్క సింహం కూడా వాటి వెనుక పోవడం జరుగుతుండగా ఒక ముసలి సింహము చూసింది. ఏమి వాటిని కొట్టుకొని భక్షించేటువంటిది మన ధర్మము కాబట్టి మరి ఇది ఆ యొక్క గొర్రెల ద్వారా మందల ద్వారా పడిపోతుంది, ఇది దీనికి అన్ని గొర్రె గుణాలు వచ్చినట్లున్నాయి అని చెప్పి అది ఒక పొద సాటున ఉండి ఓ సింహమా సింహమా అని పిలుస్తుంది. ఈ వయసు సింహాన్ని ముసలి పులి తుప్పలో ఉండి ఓ సింహమా సింహమా అని పిలిస్తే అది సప్పుడు చేయదు. మరొకసారి సింహమా అన్నప్పుడు ఎవరు పిలుస్తున్నారని చూసే వరకు నిన్నే అని చెప్తుంది. అది నేను సింహాన్ని కాదు, నేను గొర్రెని అని చెప్తుంది. అది నువ్వు గొర్రెవు కాదమ్మా, నువ్వు సింహానివి అంటే మరి నేను సింహాన్ని నాకెట్లా తెలియబడాలంటే దాయిట్రా నేను చూపెడతారా అని తీసుకుపోయి ఒక బావి, మూట బావులు అనేటువంటి ఉండేటువంటి అప్పుడు ఆ కాలమున ఆ మూట బావి అనేటువంటి దాని మీద తీసుకుపోయి మొదలు అది ఆ నీటిలో బావిలో చూస్తుంది. చూసినప్పుడు మరి నీవు కూడా నా లెక్కనే చూడు అని చెప్పి అంటుంది. ఆ సింహము ఆ మూట బావి మీదకి పోయి నీటిలో చూస్తుంది. ఆ నీటిలో తన రూపం కనబడుతుంది. అంటే ఇప్పుడు చూడు, ఆ గొర్రెలను చూడు, నిన్ను చూడు అంటే గొర్రెల రూపం నీదా అంటే కాదు, మరి నన్ను చూడు అన్నప్పుడు నా రూపము నీ రూపం ఒకటే కదా అన్నప్పుడు ఆ నీ రూపము ఈ బావిలో కనబడిన రూపము నాది, నీది అంతా ఏకరూపమే, ఒకటే రూపము అని చెప్పి అంటుంది. కాబట్టి నీవు గొర్రెవు కాదు, మరి నీవు ఆ యొక్క సింహానివే అన్నప్పుడు ఆహా నేను సింహాన్ని అని చెప్పి ఆ ముసలి పులి వలన అది సింహము అని తెలుసుకుంటుంది. ఆ విధంగానే ఇక్కడ మనము ఆ గురుమూర్తి అనుగ్రహం వలన ఈ బోధ విచారణ చేసినప్పుడు ఈ యొక్క పంచ దేవతల నుండి ఏర్పడినటువంటి ఈ ప్రత్యేగాత్మ, మరి ఇది ప్రత్యేగాత్మ అనేటువంటిది పరమాత్మ స్వరూపమే కాదని అన్యము కాదు. మరి ఇది పిండ బ్రహ్మాండ ఈశ్వరాండములంతా లోపల కూడా వ్యాపించి ఇదే ఉన్నది. కాబట్టి మరి బ్రహ్మాండం యందు కూడా ఇది వ్యవహారం చేస్తుంది, పిండాండం యందు కూడా వ్యవహారం చేస్తున్నటువంటి పరమాత్మని నేనే. కాబట్టి ఈ నేనే మరి నాకు మూలం ఉన్నదా అని చెప్పి చూసినప్పుడు నాకు మూలం లేదు అనేటువంటిది అచల ఋషులు దీన్ని కనుగొన్నారు. కాబట్టి మన గురువుగారు ఒక పాటలో రాయడం కూడా జరిగింది. వినుమాదరి చేర్చుమా కన్నుల జోచెయు కలత తీర్చుమా, వినుమాదరి చేర్చుమా.
నేనే కలయని నేర్పుగా తెలిపి నేనుగా నియా భయలును చూపి లేని నన్ను లేనట్టుల హారతి గొనుమా నీకిదే జయ జయ హారతి వినుమాదరి చేర్చుమా. కన్నుల చూచెయు కలత తీర్చుమా వినుమాదరి చేర్చుమా. శ్రీ పొన్నాల రాజేశ్వర ప్రభు కాపాడితివా పంఢరినాథుని అపగిదిగనే మమ్ముల దయతో శ్రీపతి బ్రోవుము శీఘ్రము దేవ వినుమాదరి చేర్చుమా. కన్నుల చూచియు కలత తీర్చుమా వినుమాదరి చేర్చుమా అని గురుగారు తత్వప్రకాశకులో కూడా రాసినాడు. ఎందుకంటే నేనే కలయని, ఆ నేనే పరమాత్మ, ఆ పరమాత్మనే మూలం లేని గుర్తెరిగే శరీరము అది కలయని ఆ గురుముఖతా విచారించినప్పుడు గురు దర్శనం వలన అది కలయని తేలిపోతుంది. కాబట్టి ఆ కళ అనేటువంటి నేను కానినటువంటిది, కళ అనేటువంటి లేనటువంటిది, మరి అది నేనే కలయని చూపెట్టి మరి నాకు అతీతమైనటువంటి ఆ బట్టబయలును దర్శింపజేసినటువంటి గురుమూర్తిని, ఆ గురుమూర్తికి మరి నేననేటువంటి దానినే ఇక్కడ ఆరతిగా ఇస్తున్నాడు శ్రీ అమలానంద పాటల పండరీనాథ్ గారు గురువు గారు. ఎందుకంటే గొనుమా నీకిదే జయ జయ హారతి, ఈ నేననేటువంటి ఈ ఎరకనే నీకు ఆరతి ఇస్తున్నానయ్యా, దీన్ని స్వీకరించుమని చెప్పి గురుగారు ఈ తత్వంలో కూడా రాయడం జరిగింది. ఇంతటితో ఈ యొక్క పంచాది దేవతల నుండి ప్రత్యేగాత్మ ఏర్పడినటువంటి విధాన వివరణని ఈ గురు అనుగ్రహంతో మనము ఈ వివరణ చేసుకున్నాము. కాబట్టి ఇది మరి ఒక అచల ఋషులైనటువంటి శ్రీ అమలానంద పాటల పండరీనాథ అనుగ్రహం వలననే ఈ యొక్క బోధ అనేటువంటిది, వివరణ అనేటువంటిది మనం చేసుకున్నాము. కాబట్టి వారి గురువు అనుగ్రహం ప్రకారంగానే మరి తెలియబడుతుంది. కానీ ఇది గురునిష్ట, గురుభక్తి, గురుసేవ, త్రికరణ శుద్ధి ఆచరణ ఉన్నప్పుడే మరి ఇది ఈ ఆ యొక్క గురు అనుగ్రహం కృప కలిగినప్పుడే. అందుకొరకే అపరోక్షమౌన మనుజులకు పరోక్షమైన భయలు గురుకృప లేకన్, అపరోక్షమౌన మనుజులకు పరోక్షమైన భయలు గురుకృప కలుగా, ఇదే కీలు లేని ఎరక తాతలుగా. ఎప్పుడైతే నీకు అది ఆ గురుకృప కలుగుతుందో ఆ గురుకృప వలన బట్టబయలటువంటిది ప్రత్యక్షమవుతుంది. ప్రత్యక్షమైతే కీలు అనేటువంటిది మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని వెంబడే దర్శనం అవుడుతోనే ఇది తేలిపోతుంది అని తెలియజేస్తూ ఇది ఇంతటితో ఈ యొక్క పంచాయతీ దేవతల నుంచి ప్రత్యేగాత్మ ఏర్పడినటువంటి విధానాన్ని ముగిస్తున్నాను. సర్వం సద్గురు చరణ రవిందార్పణమస్తు. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.